ప్రజాధనంతో అమరావతిని నిర్మించడానికి వేల కోట్లు ఖర్చు చేస్తున్న కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల కోసం ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టలేదా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికార ప్రతినిధి ఆర్ఎస్ శ్యామల విమర్శించారు. అద్దంకి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త చింతలపూడి అశోక్ కుమార్ ఆహ్వానం మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం కార్యక్రమంలో వైసీపీ అధికార ప్రతినిధి ఆర్ఎస్ శ్యామల, బాపట్ల పార్లమెంట్ పరిశీలకులు ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు పాల్గొని భవానీ సెంటర్ నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు.
బాబు అంటూ అడుక్కుంటుంటే అందరినీ వచ్చిన మెడికల్ కాలేజీని మాకొద్దు అంటూ మనం వెనక్కి ఇచ్చేస్తున్నాం, వచ్చిన మెడికల్ సీట్లని మాకొద్దు అంటూ వెనక్కి ఇచ్చేస్తున్నాం. మీకు అమరావతి నిర్మించుకోవడానికి మాత్రం ప్రజాధనం కోట్లు కోట్లు కావాలి. ఒక ఐదు వేల కోట్లు మెడికల్ కాలేజీలకు కేటాయించలేరా ప్రభుత్వం? సూటిగా ప్రశ్నిస్తున్నాం ఇక్కడ నుంచి. మొన్నటికి మొన్న కాశీబుగ్గలో చూసాం ఏమైందో. అది ప్రైవేట్ గుడి, మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేసిన ప్రభుత్వం రేపొద్దున మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే ప్రజలకు ఏమైనా జరిగితే ముందుకు నిలబడుతుందని ధైర్యం ఏంటి? అప్పుడు కూడా ఇది ప్రైవేటీకరణ చేస్తే మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేస్తే ఈ రోజు మీరు చెప్తున్నారు పీపీపీ మోడల్లో అది గవర్నమెంట్ కిందే ఉంటుంది అని. గవర్నమెంట్ కింద ఉంటుందా అండి అది? రక్త పరీక్ష చేయించుకోవాలన్నా, సిటీ స్కాన్ చేయించుకోవాలన్నా, ఎటువంటి బ్లడ్ టెస్ట్ అయినా, ఆంకాలజీ ఏదైనా సరే మళ్ళీ మనం డబ్బులు కట్టి చేయించుకోవాల్సిన పరిస్థితి. కేవలం అవుట్ పేషెంట్ సర్వీస్ మాత్రమే వాళ్ళు ఫ్రీగా చేస్తారు. చూపించుకుని వెళ్ళిపోయిన తర్వాత మందులు ఎవరిస్తారు, దానికి తగ్గ చికిత్స ఎవరు చేస్తారు? ఎఫోర్డ్ చేయలేని, ఖర్చు పెట్టుకోలేని పేద ప్రజల ఆరోగ్య పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తున్నాం ఈ రోజున మేము. ఒక్కొక్క మెడికల్ కాలేజ్ ఒక్కొక్క మెడికల్ కాలేజ్ యాభై ఎకరాలు, ఐదు వందల కోట్ల నిధులు, ఒక తరగని ఆస్తిని జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఏర్పరిచి పెడితే ఈ రోజున మీరు అన్ని కూడా సర్వనాశనం చేస్తా ఉన్నారు. మళ్ళీ పేరుకి చెప్పుకుంటారు మేము నాలుగు సార్లు ముఖ్యమంత్రులు అయ్యామని.